Welcome to Star nine News. దివంగత మహానేత గౌరవ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు మేకపాటి రాజగోపాలరెడ్డి ఆదేశాల మేరకు జలదంకి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాకా మాధవారెడ్డి ఆధ్వర్యంలో జలదంకి ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో ఉన్న డాక్టర్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మరియు అన్నదాన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమర్ రహే, అమర్ రహే, జోహార్ వైఎస్ఆర్.
ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి పూల అశ్వరం జరుగుతుంది. పోలవరం పోలవరం జరుగుతున్నది. చనిపోయిన సందర్భంగా పోలవరం జరుగుతుంది.
రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానం ఏ విధంగా ఉందంటే మన జలదంకి గ్రామంలో ఉన్న నాయకులు వాళ్ళ యొక్క అభిమానం ప్రతి సంవత్సరం కూడా వారి వారి సొంత ఖర్చులతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారంటే అది స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానం. ఆయన పెట్టిన పథకాలు ఈరోజు పథకాలు చూస్తా ఉంటే రాజశేఖర రెడ్డి గారి టైంలో కార్యక్రమాలకి ఈ రోజు జరుగుతున్న కార్యక్రమాలకు కూడా ఎంతో తేడా ఉందని కూడా పేద ప్రజలందరూ కూడా తలుచుకొనుతున్నారు. మరి రాబో రోజుల్లో రాజశేఖర రెడ్డి గారి పెట్టిన పథకాలన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళి ఈ యొక్క ప్రజల గుండెల్లో శాశ్వతంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జలదంకి మండల నాయకులకు, జలదంకి గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హైదరాబాద్లో జరిగేటటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రతి హిందువులు కూడా హిందూ ముస్లిం అనే భేదం లేకుండా నిమజ్జనం పూర్తిగా హడావుడిగా చేసేటటువంటి రోజుల్లో కూడా రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఆ నిమజ్జన కార్యక్రమానికి ఎవరు చెప్పకుండా ప్రజలు స్వచ్ఛందంగా డప్పులు, డీజే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఆపేసి రాజశేఖర రెడ్డి ఫోటోని తీసుకొని పోయి నిమజ్జనం చేసినటువంటి ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కిందని కూడా మనవి చేస్తా ఉన్నా. అటువంటి నాయకుడు మళ్ళా కూడా పుట్టడాన్ని కూడా మనవి చేస్తూ ఆయన ఆశయాలను కొనసాగిద్దామని చెప్పి అందరినీ కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అఖండమైన మెజార్టీతో రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిపించుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉండే కార్యకర్తలు మరియు నాయకుల్లో కూడా ఉండాలని కోరుకుంటూ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. సాధిద్దాం, సాధిద్దాం వైఎస్ రాజశేఖర.